చూడండి ఫ్రెండ్స్, అక్కడ పడతలేవు. ఈ పెద్ద కాలువలకు అయితే వచ్చినాం మన కాలువలకు. అక్కడ పడతలేవు, వాగులో తన్నాడు తన్నాడు వచ్చినాము. ఇంకా లాగ్ చేయకుండా వేస్తాం. ఇంకా దిగాలంటే టైం పడుతుంది ఫ్రెండ్స్, బాగా మెల్లగా దిగుతుంది. చూడండి, దాదాపు మస్తు లోతు ఉంటుంది, తమ్మ లోతు ఉంటుంది. ఇప్పుడు కూర్చున్నది వల, కాకపోతే గొలుసుది కాబట్టి తొందరగా దిగుతుంది. చూడండి, ఇట్లా కట్టుకుంటుంది. గుంజాలంటే మస్తు తలకాయ నొప్పి. చూడండి ఫ్రెండ్స్, ఒక ఫ్రెండ్స్ చూడండి, ఇట్లా సింపుల్ వేయాలన్నమాట. చికెన్ కడిరా ఏతనా పైనకి
ఆగు, నాకు భయం అవుతుంది, ఆగు, అది పట్టుకుని ఏం చేస్తాను ఇంకా వేస్ట్ కనొస్తుంది. దిగ్గుందా?
నీకు ఓ గడ్లకి వెళ్ళి అటుకెళ్ళి తిప్పుకుంటుంటే బిడ్డలు.
బొచ్చలేకుందిగా. మెల్లగా నువ్వు.
చూడండి ఫ్రెండ్స్, బిగ్ ఫిష్ కాకిపరక అర్ధ కిలో ఉంటుంది. చికెన్ తీసుకో.
అదేమో అట్లా అంటుంది, దానికి గాలం ఉన్నట్టుంది కదా.
మీసాలు ఇట్లే ఉంటాయి. ఇది కూడా మొత్తం బండలనే వీక తింటుంది కాబట్టి.
అరే
అరే రే ఎంత తప్పలేపారా
ఏమై శేఖర్ చేతి కాడికి వచ్చిందని
ఈ సంచిట్లో ఈసరంగా నీకు లేవు.
నువ్వు గీడికన్నా వచ్చినావు, నేను సంచాన పట్టుకుంటుంటే. అది నా గాజారం, నాకని వేస్తున్నాను కాబట్టి పడతలేవు చేపలు. వానికని వేసుకుంటే పడతాయి అవి. అదే ఉంది కదా
సేమ్ చూడండి ఫ్రెండ్స్, పోయిన చేప వచ్చింది, కరెక్ట్ అంతే ఉంది.
Highlight joke. మళ్ళీ నువ్వు కింద తెంగవరా? అరే
ఏం పోదు అనుకున్నా, ఆడ వచ్చి లేచి ఇలా అనుకున్నట్టుంది, కరెక్ట్ అంతే ఉంది.
శేఖర్ ఆవు, చికెన్ తీసావు శేఖర్.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఆడ తప్పిపోయింది, ఇక్కడ పడ్డది, మళ్ళీ వచ్చి ఇక్కడ అనుకున్నట్టుంది, ఇక్కడ సైడే వచ్చింది.
సేమ్ అవే మిసాలు శేఖర్. నేను చికెన్ వేసావు, నువ్వు చికెన్ అవుట్ అవుతావు ఫస్ట్. మాస్ అయితే ఇంకా ఆగా ఆగా ఆగా.
చూపి
ఇంతకుముందే తీసిన,
చూడండి, ఆడ తప్పిపోయింది, ఇక్కడ పడ్డది మళ్ళా లక్కు.
నా అదృష్టం ఉంది తిన్నికి.
చూడండి ఫ్రెండ్స్, వ్యూ మంచిగా వస్తుంది ఇక్కడ నుంచి, అట్లని తీయమంటున్నా.
నువ్వు ఉమ్మేయకూడదు బే, గలీజ్గా నీకు ఉమ్మిస్తావు కదరా. వీడియో తీసేటప్పుడు ఉమ్మిస్తారా ఎవడన్నా?
దిష్టి పోతుందని అట్లా ఉమ్మిస్తారా, అదొక ఆచారం చేపలు ఆడేది అట్లా.
వీడియో తీసి
దిష్టి తాగుతానే అట్లా ఉమ్మిస్తారు ఫ్రెండ్స్, అట్లా ఆచారం.
ఫీల్ కాకండి.
ఫీల్ కాకండి, మళ్ళా వ్యూవర్స్ని ఉమ్మిస్తారు అనుకుంటుంది మా వాడు. వ్యూవర్స్ ఎందుకు ఉమ్మిస్తారా చేపలు అట్లా. మనం గాలాలకు పోయినప్పుడు కూడా అట్లే.
ఇది చికెన్ గురించి పైన తట్టుకున్నట్టుంది ఇక.
మళ్ళీ లోపలికి కొంచెం వస్తాను తలకాయ.
వల వ్యూ బాగుస్తుంది, వల షార్ట్ ఇది తీసుకోవద్దా? నిన్న రాగట్ట సాకు.
గాలికి తికమక్క అవుతుంది ఫ్రెండ్స్ వల. ఇంత పెద్ద లోతు ఉంటుంది.
నీకు తెలుస్తుంది కదా శేఖర్, అప్పుడే చేపలు పడతాయి.
తెలుస్తుంది.
హ్యాండ్కి తెలుస్తుందిగా, తనలాడుతుంటాయి అవి.
ఖచ్చితంగా.